దేవుడు ప్రతి ఒక్కరికి తెలివినిస్తాడు. అది మనం ఉపయోగించుకునే మనలో ఉంటుంది. చాలామంది అనుకుంటారు, నేను పేదరికంలో పుట్టాను, నా దగ్గర డబ్బులు లేవు అనేసి. చాలా మనం ఆలోచించండి బాగా, పేదరికం నుంచే కాదా అందరూ ధనవంతులయ్యింది? అది మనకు తెలిసి కూడా మనం మాట్లాడుతూనే ఉంటాం. మనలో కృషి, పట్టుదల ఉండాలి. మన దగ్గర మొబైల్ ఉంటుంది, చదువుకోవడానికి పే అన్ ఉంటాయి అన్ని ఫెసిలిటీస్. అయినా కానీ చదవం. మొబైల్ ఓపెన్ చేసిన నుంచి ఆ రీల్స్ ఇవి అవి అని చూస్తూ టైం వేస్ట్ చేస్తాం. ఇంకా చాలామందికి హస్బెండ్స్ ఇప్పట్లో సపోర్ట్ ఉంటున్నారు లేడీస్కి. వాళ్ళు చేయ మంచిగా చదువుకొని జాబ్స్ కొట్టండి, చాలా మంచిది అని. అయినా కూడా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత, పనులు అయిపోయిన తర్వాత ఏం చేస్తారు? ఇంట్లో కూర్చొని ఏదైనా ఓపెన్ చేసి ఇంపార్టెంట్గా చదువుదామా, లేకపోతే ఏదైనా నేర్చుకుందామా, ఏదైనా చేద్దామా అని మొబైల్ చేస్తారు. అవి ఇవి చూస్తూ టైం వేస్ట్ చేసుకుని చాలామంది సక్సెస్ పొందుకుంటున్నారు. ఇంక నేను చెప్పేది ఏంటంటే, మనం ఎంతసేపు లేజీగా ఇతరులని వాళ్ళని వీళ్ళని చూడకుండా మనలో ప్రతి ఒక్కరిలో ఒక టాలెంట్ ఉంది ఉంటుంది. ఆ టాలెంట్ ఖచ్చితంగా మనము సాధించగలగాలి. ఎంతసేపు మనం ఏం చేయాలి? మన కసి, మన పట్టుదల అంతా కూడా మన టార్గెట్ ఏంటి? మన సక్సెస్సే. ఏదో ఒకటి జీవితంలో సాధించాలి. ఇప్పుడు చూడండి, చాలామంది ఏంటి, మన కింద స్టేజ్ నుంచి అంటే పేదరికం నుంచి ఎవరైతే మంచి స్థాయిలోకి వెళ్తారో వాళ్ళకే గుర్తింపు ఉంటుంది వాళ్ళ పిల్లల కన్నా. మీరు బాగా చూడండి, ఎంతసేపు అయినా ఏం ఆలోచిస్తారు? వాళ్ళకే మనం వాల్యూ ఇస్తాం ఏ పర్సన్ అయితే. సో అలానే మనం కూడా అంతే. ఎప్పుడైనా ఒకటి ఆలోచించండి, మనం డబ్బులు మనకు ఫ్రీగా అయితే రాదు, మనం కష్టపడితే మనకు డబ్బులు వస్తుంది. కలలు మనం ఊరికే కంటాం, కానీ దాన్ని నెరవేర్చుకోవాలంటే ఏం చేయాలి? మనం కష్టపడాలి. మనం కష్టపడాలి అంటే మన జీవితాన్ని మనం చాలా విషయాలలో సాక్రిఫైస్ చేయాలి, ఎంతో ఓపికతో ఉండాలి, ఎన్నో కష్టాలు ఎదుర్కోవాలి. చాలామంది మన జీవితంలో నెగిటివ్ పాయింట్స్ ఎక్కువగా చెప్తూ ఉంటారు, అది అయినోళ్ళు కానీ కానోళ్ళు కానీ. అయినా వాటన్నిటిని మనం పాజిటివ్గానే ఆలోచించి తీసుకోవాలి. జీవితంలో మొదటిగా మనం ఆలోచించి చేయాల్సింది ఏంటంటే, ఏమీ చేయలేను అనేది అది చాలా వేస్ట్ మాట. సక్సెస్ అనేది మన దగ్గరికి రావాలి కానీ సక్సెస్ని మనం వెతుక్కుంటూ పోకూడదు. అంటే మనం ఏం చేయాలి? కష్టపడాలి. కష్టపడితే ఖచ్చితంగా సక్సెస్ మన దగ్గర ఉంటుంది. ఇంకా చాలామంది చదువుకోలేను చదువుకోలేను చదవడం కష్టమవుతుంది అంటే ఎందుకు చదువుకోలేరు? ఆ చదువు విలువ నీ జీవితం అంతా అయిపోయినాక తెలుస్తుందా? చదువు అనేది దాని విలువ చదువుకునే ఏజ్లోనే చదవాలి. ఎంత ఎంతోమంది చెప్తూ ఉంటారు, ఎందుకు చెప్తారు వాళ్ళు చదవాలి అనేసేసి. ఇంకా జీవితం అనేది చాలామంది కాకరకాయ అనేది చేదుగానే ఉంటుంది, కానీ కాకరకాయ తినడం వల్ల ఆరోగ్యానికి మంచిది. మరి షుగరు షుగర్ ఎలా ఉంటుంది? చాలా తీయగా ఉంటుంది. ప్రతిరోజు షుగర్ తినగలమా? అలా షుగర్ తింటే ఎలా ఏమైపోతాం? ఎన్నో అనారోగ్యాలకి గురవుతాం. అదే కాకరకాయ చేదుగా ఉంటుంది, దాన్ని నువ్వు తినడం వల్ల అనారోగ్యం పాలవుతావా? ఇదే మన లైఫ్ అర్థం చేసుకొని మనం ముందుకు సాగాలి.